పూలవనం ఆకర్షించింది గండు తుమ్మెదలను, సకల వర్ణాల అందాలతో విరబూసి కమ్మని విందు అందుకొనగ రారమ్మని. జీవితం పూలవనమై విరబూస్తుంది, అనురాగం పంచే తోడుంటే, ప్రతినిత్యం ఆత్మీయంగా పలుకరిస్తుంటే. కడదాకా సాగిపోవాల్సిందే జీవన ప్రయాణం, సుతిమెత్తని పూలవనాలు పలుకరించిన కఠినమైన ముళ్ళదారులు అడ్డుకుంటున్నా. పూలవనం నవ్వింది వికసించి, ప్రకృతికి అందాల ఆభరణమవుతూ, సుగంధ పరిమళాలతో జగతిని ఓలలాడిస్తూ. ఇల్లు పూలవనమై అలరారుతుంది, చిన్నారులు అల్లరితో సందడి చేస్తుంటే, అందాల అలకల్లో సంతోషాలు విరబూస్తూ. పూలవనాన్ని తలపిస్తోంది మనసు, మధుర స్మృతులు మదిలో మెదులుతుంటే, తీపి జ్ఞాపకాలు కనుల ముందు కదులుతుంటే.
మీకు ఈ శ్రీపదాలు నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.